ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాల మీద, అరాచకాల మీద గొంతెత్తిన కేసీఆర్ గారి కుటుంబం మీద కూడా, వారి కుటుంబంలో సభ్యురాలైనటువంటి కవిత గారి మీద కూడా ఈడీ కేసు, సిబిఐ కేసు పెట్టి ఒక అన్యాయమైన, అక్రమమైన, ఎలాంటి ఆధారాలు లేనటువంటి కేసు పెట్టి వారిని కూడా జైల్లో పెట్టారు. అంటే ఈ దేశంలో కేవలం భారతీయ జనతా పార్టీ ఉండాలి, వేరే పార్టీలు ఉండద్దు. ఈ దేశంలో నాయకుడు అంటే నరేంద్ర మోడీ, అమిత్ షాలే ఉండాలి, ఇంకెవరు ఉండద్దు అనేటటువంటి ధోరణితోని ఆ పార్టీ వాళ్ళ జాతీయ నాయకత్వం పనిచేస్తూ ఉన్నారు. ఏమున్నా అసలు ఈ లిక్కర్ కేసులా? ఇవాళ ఈ లిక్కర్ కేసులో గతంలో జైల్లో వీళ్ళు పెట్టినటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ కొడుకు రాఘవ, ఇవాళ ఆయన ఎన్డీఏ అభ్యర్థి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆయన. అదేవిధంగా శరత్ చంద్రారెడ్డి అనేటైన ఇంకొక ఆయన భారతీయ జనతా పార్టీకి డబ్బులు ఇవ్వగానే ఆయన బెయిల్ మీద జైలు నుంచి విడుదలవుతాడు. వీళ్ళిద్దరు చెప్పినటువంటి మాటల్ని పట్టుకొని అటు కేజ్రీవాల్ మీద, ఇటు కవిత గారి మీద కేసు పెట్టి వాళ్ళిద్దరిని జైల్లో పెడతారు. కారణం ఏంది? వీళ్ళతో మంచిగుంటేనేమో ఏముండదు, వీళ్ళతో మంచిగా లేకుండా వీళ్ళ మీద పోరాటం చేస్తే కేసులు పెడతారు. ఉదాహరణకు నేను కొన్ని విషయాలు, కొన్ని వివరాలు మీడియా ద్వారా ప్రజల ముందు పెట్టదలుచుకున్నాం. అసలు చరిత్రను చూస్తే గతంలో మనము ఎప్పుడైనా చిన్నప్పుడు చదువుకున్నా, ఇప్పుడు చదువుకునే వాళ్ళైనా క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే పేర్లు చూస్తే వీళ్ళు బీజేపీలో చేరకముందు, బీజేపీలో చేరిన తర్వాత వీళ్ళ కేసుల సంగతి ఏందనేది అర్థమవుతుంది. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ సహకార శాఖలో మనీ లాండరింగ్ కేసు ఉండే ఈడీ విచారణ జరిగింది. ఆయన ఎన్సీపీని చీల్చి బయటకు వచ్చి బీజేపీ ప్రభుత్వంతో చేతులు కలపంగానే ఆ కేసు మాయమైపోయింది. కేంద్ర మాజీ మంత్రి ప్రఫుల్ పటేల్, ఈయన కూడా ఎన్సీపీ నాయకుడు, ఈయన కూడా అజిత్ పవార్ గారి టీంలో ఉండి ఈయన కూడా బీజేపీతోని అలయన్స్ కాగానే ఎయిర్ ఇండియా విమానాల కొనుగోలు కేసు ఈడీ సిబిఐ దర్యాప్తు బంద్ అయిపోయింది, కేసును మూసిపారేసింది. శివసేన ఎమ్మెల్యే ఈయన ఏక్నాథ్ షిండే టీంలో ఉన్నాడు, ప్రతాప్ సార్నిక్. శివసేనలో ఈయన ఉన్నప్పుడు ఈయన కంపెనీల్లో ఈడీ సోదాలు దర్యాప్తులు జరిగినాయి. ఈయన ఎప్పుడైతే షిండే టీంలో ఉండి బీజేపీతో జట్టు కట్టిండో case close. Assam C M Himanta Biswa Sarma Congress మంత్రిగా ఉన్నప్పుడు శారద